Hello everyone, good morning, welcome to my live. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రవర్తన. సో ప్రవర్తన అనేది ఎలా ఉండాలి, సో అది మనకి ఎలా యూస్ఫుల్ అవుతుంది, సో ఇవన్నీ ఈ థర్టీ మినిట్స్లో తెలుసుకుందాం. So hello everyone, have a great day. So hope you all are doing great. So నేను కూడా చాలా బాగున్నాను. సో నిన్న మండే, ఈరోజు ట్యూస్డే. సో ట్యూస్డే రోజు మీకు అంతా శుభం కలగాలని ఆ దేవునికి ప్రార్థిస్తున్నాను. సో మనం వచ్చేసి ఇండియాలో ఉన్నాం. I S T timings, now the time is eight thirty five. Welcome all the people to join in my live and uh, make this thirty minutes as a beautiful journey of this live. So I appreciate all of you to come here and uh, give your valuable feedback, suggestions and everything. So if you are seeing my channel for the first time, please subscribe my channel. My channel name is H R S one point zero. We are here to discuss few of the things like what is uh, <clears throat> behavior. Behavior అంటే ఏంటి, ప్ర ప్రవర్తన ప్రవర్తన అంటే ఏంటి. సో మీకు తెలిసిన రెండు వాక్యాలు చెప్పండి, నాకు కూడా తెలిసిన రెండు వాక్యాలు మీకు చెప్తాను. Good morning, welcome to my live. Thank you for joining my live. I'm very grateful to you. So మీ మీరు నా లైవ్ని చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. సో మీ యొక్క సమయం చాలా విలువైనది. సో నా కోసం ఇక్కడికి వచ్చిందంటే సో ఇది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. సో ఒకసారి హలో అని టైప్ చేయండి, so that my night bot will get activate. H E L L O, hello. Yeah, if anyone is seeing my live, please put hello. This will be the first point I will be telling you daily. So behavior, what is behavior? Behavior వెళ్ళే బిఫోర్ సో మీరందరూ ఏమైనా పాయింట్స్ ఉంటే ఒకసారి సెలెక్షన్ చేసుకొని పెట్టేసుకోండి. నాకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీ పాయింట్స్ నాకు అందజేస్తున్నందుకు. సో ఒకరు ఆల్రెడీ లైవ్కి వచ్చారు, సో లైవ్లో జాయిన్ అయ్యారు. Thank you all. So ఈ లైవ్ వల్ల అడ్వాంటేజ్ ఏంది? అడ్వాంటేజ్ ఏంటంటే మీతో నేను మాట్లాడతాను, అదే advantage. So so someone is typing, so let us ask someone to put hello. Hello పెట్టండి సార్ ఎవరైనా చూస్తుంటే నా live. Thank you, thank you, thank you for keeping hello. So my night bot is getting activated. So hello your shorts, welcome to H R S channel. So ఇది మీ ఛానల్తో అది పలకరిస్తుంది. సో ఇది ఇక్కడ నేను ఇది సెట్ చేశాను నైట్ బాట్ అనేది. సో మీరు కూడా మీ ఛానల్ ఉంటే మీ ఛానల్ని ఇలా ప్రమోట్ చేసేసుకోండి. సో హలో అని పెట్టండి, welcome to your welcome to Y T shorts అని అన్నది కదా, వైటీ షార్ట్స్ అనేది వేరే వాళ్ళ ఛానల్ నేమ్ అది. సో ఇది మీరు కూడా పెట్టేసి మీరు టెస్ట్ చేసుకోండి. మీరు కూడా మా సబ్స్క్రైబర్స్ని మీ ఛానల్కి ఆహ్వానించగలరు. So I'm very gladful to you. You can come and make your channel promotion. I'm very happy. So for today, like uh, I have taken one of the decision, like uh, I don't know up to yesterday how to give moderators. Yesterday I have learned uh, moderator. So today who are joining my live, they will be the moderators for my live. So please uh, make uh, utilize of this option. Thank you. So కొంతమంది కోసం నేను వెయిట్ చేస్తున్నాను. సో ఇంక లైవ్లో కొంతమంది వచ్చేస్తే నేను టాపిక్లోకి వెళ్ళిపోతాను. సో అంతవరకు దాకా ఏమైనా ముచ్చట ఉంటే చెప్పండి. సో నిన్న మండే, సో మండే అనేది ఎలా జరిగింది? సో నాకు మండే మాత్రం చాలా హ్యాపీగా వెళ్ళిపోతుంది. Every every year, not every year, every day is auspicious day for me. So Monday అనేది చాలా నాకు చాలా మంచి దినం మండే. సో నా లైవ్ మీరు చూస్తున్నందుకు ఒకసారి లైక్ బటన్ లైక్ ప్రెస్ చేయగలరు, సో that నాకు లైక్స్ అనేది వస్తుంటాయి. సో ఎంతమంది వస్తే అంతమంది లైక్స్ ఇవ్వగలరని ప్రార్థన చేస్తున్నాను. ఓకే, సో మీరు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వస్తుంటుంది, వాయిస్ ఇన్ the sense పక్షుల సౌండ్ వస్తుంటుంది, అది మీరు అబ్జర్వ్ చేయగలరు. ఒకవేళ నా మాటలు మీకు ఏమైనా క్లారిటీ లేకుంటే క్లారిటీ లేదని నాకు తెలియచేయగలరు. So the main importance is, so మనం నేచర్కి నేచర్ దగ్గర ఉండాలి. అట్లీస్ట్ మనం ఒక వన్ అవర్ డైలీ. సో మనకి చల్లగాలి అనేది వీచాలి. సో అది ముఖ్య ఉద్దేశం నా లైవ్ కూడా. సో మీరు కూడా మీ యొక్క ఏరియాలో పార్క్ ఉంటే పార్క్, ఖాళీ ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్, ఎక్కడంటే అక్కడ ఒకసారి వెళ్ళి తిరగలరు. Please like my live, please like. So నేను లైవ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ ఒక ఫైవ్ లైక్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. So please give me first like. So behaviour అంటే ఏంది? బిహేవియర్ అంటే పరి ప్రవర్తన. ప్రవర్తన ఏదైనా మనం ఉంటాం, మనం ఏదైనా సరే.